కేపీ అయితే శారదను చూడ్డానికి హాస్పిటల్కి వచ్చి గగన్కి దొరికిపోతాడనమాట. అప్పుడు ఏం జరిగిందో చూద్దామన్నమాట. ఈ కేపీ మామూలుడు కాదండి అసలు. ముందే ఇంట్లో ఎవ్వరికి చెప్పకుండా సైలెంట్గా హాస్పిటల్ దగ్గరికి రావాలి కదా, అలా కాకుండా ముందే ఇంట్లో పెద్ద డ్రామా చేస్తాడు, నేను శారదను చూడ్డానికి వెళ్ళాలని. ఇంట్లో అందరితో తిట్టించుకొని కానీ ఇంట్లో ఎవ్వరికి చెప్పకుండా కానీ హాస్పిటల్కి వస్తాడనమాట. ఇంకొచ్చేసి, అమ్మ భూమి నేను మీ అత్తయ్యని చూడాలమ్మా, ఇంకా గగన్ అక్కడి నుంచి పంపించేయమ్మా అనేసి కేపీ అంటాడనమాట. సరే మామయ్య ట్రై చేస్తాననేసి భూమి ఫోన్ పెట్టేస్తానమాట. మన భూమి బాగా ఆలోచించి గగన్ దగ్గరికి వెళ్ళిద్ది అనమాట. బావా హాస్పిటల్ బిల్ కట్టాలంట, నువ్వు వెళ్ళి కట్టుపో, నేను అత్తయ్య దగ్గర ఉంటానులే అనేసి భూమి అనేది అనమాట. భూమి ఇదిగో కార్డు, ఇదిగో పిన్ను, నువ్వే వెళ్ళి కట్టుపో బిల్లు, నేను ఇక్కడే అమ్మ దగ్గర ఉంటానులే అనేసి గగన్ అంటాడనమాట. అబ్బా ఈ బావ అసలు భలే ఇరికిచ్చేసాడుగా నన్ను అనేసి భూమి మళ్ళీ వెళ్ళిపోయి ఆలోచించుకొని జ్యూస్ గ్లాస్ తెస్తాడనమాట. బావా నువ్వు రాత్రి నుంచి ఏం తినలేదు తాగలేదు కదా, ఈ జ్యూస్ అన్నా తాగు బావా అనేసి ఆ జ్యూస్ని గగన్ నోటి దగ్గర పెట్టి షర్టు మీద పోసేస్తానమాట. అయ్యో బావా నువ్వు వెళ్ళి క్లీన్ చేసుకోపో, నేను శారద అత్తయ్య దగ్గర ఉంటానులే అనేసి భూమి చెప్పిద్ది అనమాట. ఇంకా గగన్ అయితే శారద రూమ్లో నుంచి బయటకు వచ్చి కొద్దిగా దూరంలో ఉన్న బాత్రూంలోకి అయితే వెళ్ళి క్లీన్ చేసుకోవడానికి వెళ్తాడనమాట. ఇంకా వెంటనే భూమి అయితే కేపీకి ఫోన్ చేస్తుంది. కేపీ అయితే ఇంకా శారద ఉన్న రూమ్లోకి అయితే వచ్చేసి ఇంకా డోర్ పెట్టేసుకుంటాడనమాట. ఇంకా మన భూమి చెర్రి బయట కాపలా కాస్తారనమాట, గగన్ వస్తున్నాడా లేదా అని చూస్తూ. ఇంకా ఇంకా ఈ కేపీ వెళ్ళినోడు గబగబా శారదను చూసి రావాలా, అక్కడ కూడా పెద్ద సీన్ చేస్తాడనమాట. శారద అసలు నువ్వు చీమకు కూడా హాని చేయవు శారద, నీకు ఇలాంటి పరిస్థితి వచ్చింది శారద, నువ్వు త్వరగా కోలుకోవాలి శారద అనేసి ఇంకా ఇంకా మాట్లాడుతూనే ఉంటాడు, పాటలు వేస్తూనే ఉంటారు బ్యాక్గ్రౌండ్లో. ఇంకా కేపీ అయితే ఇంకా తన రక్తాన్ని అయితే శారద నుదుటి పైన పెడతాడనమాట. సరే అప్పటికన్నా వచ్చాడా రాడు, ఇంకా శారద దగ్గర ఉంటానే ఉంటాడు, గబక్కిని చూసి రావాలా. ఇంకా గగన్ అయితే వచ్చేస్తాడు షర్ట్ క్లీన్ చేసుకొని అనమాట. ఇంకా బావా ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు, లోపల డాక్టర్ చెక్ చేస్తున్నాడు అత్తయ్యని, బయటే ఉండమన్నాడు అనేసి చెర్రీ భూమి చెప్పగానే గగన్ బయటే ఉంటాడనమాట. ఇంకా మన గగన్కి అయితే ఇంకా అక్కడ డోర్లో ఉన్న అద్దంలో నుంచి లోపల కేపీ ఉన్నట్టు కనిపించేస్తానమాట. ఇంకా గగన్కి కోపం వచ్చి లోపలికి వెళ్ళిపోయి కేపీని బయటకు లాక్కొస్తాడు. నువ్వు ఇంకొక క్షణం ఈ హాస్పిటల్ చుట్టూ కనిపిస్తే నేనేం చేస్తానో నాకు తెలీదు అనేసి ఇంకా గగన్ వార్నింగ్ ఇస్తాడనమాట. ఏంట్రా నేను నీ నాన్నరా, అసలు నేను శారదను చూడ్డానికి వచ్చానురా అనేసి కేపీ అంటాడనమాట. నువ్వు మా అమ్మ నుదుటి మీద బొట్టుగా మెడలో తాళిగా మాత్రమే నువ్వు నా నాన్నవి కాదు అనేసి గగన్ గట్టిగా అరుస్తాడనమాట. ఇంకా చెర్రీ అయితే కేపీని తీసుకొని బయటికి వెళ్ళిపోతాడనమాట. నువ్వు వెళ్ళిపో నాన్న ఇంటికి అని చెప్పేసి చెర్రీ లోపలికి వస్తాడనమాట. గగన్కి కోపం వచ్చేసి భూమి గొంతు పట్టుకొని నులుముతాడనమాట. ఏంటి భూమి అసలు నీకు చచ్చిపోతున్నట్టు అనిపిస్తుందా, ఆ కృష్ణప్రసాద్ మా దగ్గరకు వచ్చినా కానీ నాకు అలాగే చచ్చిపోయినట్టే అనిపిస్తుంది, అసలు నీ వల్లే ఇదంతా జరిగింది అనేసి గొంతు నులుముతూ ఉంటే అన్నయ్య వదులన్నయ్య అనేసి చెర్రీ పూర్ణిమ ఇంకా శివ కూడా గగన్ని బతిమలాడితే అప్పుడు భూమి గొంతు మీద నుంచి అయితే చెయ్యి తీసేస్తాడనమాట. ఇంకా ఇంకో పక్క అయితే ఇంట్లో అపూర్వ భూమి కొట్టిన దెబ్బలకైతే మూలుగుతూ ఉంటుంది కుయ్యో మొర్రో అనేసి గోరింటాకు పిన్ని కాపడం పెడతా ఉంటుంది అనమాట. అమ్మాయి అపూర్వ, అసలు నువ్వు తెలియకుండానే భూమిని దెబ్బలు కొడితే అసలు అక్కడ హాస్పిటల్కి వచ్చింది నువ్వని తెలిస్తే ఇంకా కుళ్ళబొడిచేదమ్మాయి నిన్ను అనేసి గోరింటాకు పిన్ని ఎటకారం ఆడిద్దనమాట. పిన్ని నువ్వు సైలెంట్గా ఉండు అనేసి అపూర్వ అనిద్దనమాట. పిన్ని అసలు ఇప్పుడు గగన్ గాడి ఇంట్లో ఎవ్వరూ ఉండరనమాట, మనం వెళ్ళి ఆ కెమెరా ఎతికి తీసుకొద్దామనేసి అపూర్వ చెప్పిద్దనమాట. ఇంకా అనుకున్నదే తడవగా అపూర్వ గోరింటాకైతే గగన్ ఇంటికి బయలుదేరుతూ ఉంటారనమాట. ఇంతలో అయితే ఎస్పీ సూర్య అయితే శరత్చంద్ర ఇంటికైతే వస్తాడనమాట. హాయ్ ఎస్పీ గారు, ఏంటి అనేసి శరత్చంద్ర అంటాడనమాట. అసలు ఆ రోజు మీ గెస్ట్ హౌస్లో మా అన్నయ్యని చంపింది ఎవరో అయితే నాకు తెలిసింది. అసలు మా అన్నయ్యని చంపింది ఇదిగో ఈ లేడీ హంతకురాలే అనేసి రత్నం ఫోటోని, రత్నం గురించి ఫైల్ని ఎస్పీ సూర్య శరత్చంద్రకి చూపిస్తూ ఉంటాడనమాట. ఇంకా మన అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుందన్నమాట. ఈ రత్నం అపూర్వ మనిషే కదండి, అసలు నెక్స్ట్ ఏం జరుగుద్దో అయితే చూద్దాం. Thank you.